Welcome to N M L news channel. Kanipakam బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు విచ్చేసే మహోత్సవాలు. అందువల్ల ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రతి విభాగం అధికారులు, సిబ్బంది పరస్పర సమన్వయంతో పనిచేయాలి. విధుల పట్ల శ్రద్ధగా వ్యవహరిస్తేనే బందోబస్తు విజయవంతం అవుతుంది. ట్రాఫిక్ నియంత్రణలో ఎలాంటి అంతరాయం రాకుండా ప్రత్యేక దృష్టి పెట్టాలని, భక్తులకు అసౌకర్యం కలగకుండా వాహనాల ప్రవేశం, నిష్క్రమణకు స్పష్టమైన మార్గాలు కేటాయించాలని సూచించారు.
Last minute meeting, but this time why it is important? Because people read, people understand, people plan. వాళ్ళకు ఒక ఐడియా వస్తుంది, వాళ్ళు
అన్నదానం వాటిని పర్మనెంట్గా your command control రూమ్స్లో మనకి ఎంట్రన్స్ నుంచి అన్నీ కూడా.